యాంతి దేవవ్రత దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం. తమ మనస్సు, వాక్కు, ఇంద్రియములను ఇంద్రాది దేవతా భజనమున లగ్నమునర్చువారు శరీరపాతము కాగానే ఆ దేవతారూపమును పొందుదురు. లేదా ఎవరి మనస్సు పితృవ్రతాచరణమున సంలగ్నమై ఉండునో వారు మరణానంతరము పితృస్వరూపులగుదురు. ఎవరికి బేతాళుడు, పిశాచములు మరియు హీన గ్రామ్య దేవతలు అన్నిటికంటే శ్రేష్టముగా తోచును, జారణ మరణాది మంత్రములకై ఎవరు వారిని ఉపాసించుటకు అంగీకరింతురో అట్టి వారికి గల శరీరమనడి తెరను మృత్యువు తొలగించగానే వారు వెంటనే భూతయోనిని పొందుదురు. ఈ రీతిని అందరూ తమ తమ సంకల్పానుసారము ఆయా కర్మఫలములను పొందుదురు. కానీ ఎవరి కనులు నన్ను దర్శించినవో, ఎవరి చెవులు నన్ను విన్నవో, ఎవరి మనస్సు నన్ను ధ్యానించెనో, ఎవరి వాక్కు నా కీర్తిని గానమునర్చినదో, ఎవరు తన అవయవములన్నింటితోనూ అన్ని తావులందునూ నన్నే ఉద్దేశించి నమస్కరింతురో, ఎవరు తాము చేయు దాన పుణ్యాదులన్నీయు నా ప్రీతి కొరకై చేయుదురో, ఎవరు నన్నే అధ్యయనమునర్తురో, ఎవరు బాహ్యాభ్యంతరములందు అంతటను మద్రూపులై సంతుష్టులై ఉందురో, ఎవరు తమ జీవితమునంతను నాకే అర్పింతురో, ఎవరు కేవలము హరిభక్తుల చిహ్నములను ధరించుటకు మాత్రమే అహంభావమును స్వీకరింతురో, ఎవరికి నన్ను గురించిన లోభమే ఉండునో, ఎవరు నన్ను పొందవలనని వాంఛచే మాత్రమే సకాములై ఉందురో, ఎవరు నన్ను ప్రేమించుటయందు మాత్రమే వ్యాకులులై ఉందురో, నా సర్వవ్యాపక స్వరూపముచే నిండియుండుట వలన ఎవరికిని లౌకిక భావము ఉండనే ఉండదో, ఎవరు తాము శాస్త్ర మంత్ర తంత్రాదులన్నింటినీ నా ప్రీత్యర్థమే చేయుదురో, అనగా సమస్త కార్యములందును ఎవరు నన్ను భజించుచుందురో అట్టివారు మృత్యువునకు పూర్వమే నా సత్యశుద్ధ బుద్ధ స్వరూపమును పొందుదురు. ఇక మరణానంతరం మాత్రము వారు మరెచ్చటకు పోదురు. కాన తమ సమస్త వ్యవహారములను స్వయముగనే నా స్వరూపమందు అర్పించువారు నా యొక్క యాజ్ఞిక లేక ఉపాసక స్వరూపమునే పొందుదురు.
ఓ అర్జున, ఆత్మస్వరూపానుభవము కానిదే నేనెవరికీ ఎన్నడునూ ప్రియుడను కాను. నేను మరే ఉపాయమునను ఎవరికిని సాధ్యుడను కానేరను. ఈ విషయములందు తన జ్ఞానమును గురించి గర్వించు వానిని అజ్ఞానిగా ఎరుంగుము. తన గొప్పతనమును ప్రదర్శించు అతని యందు ఏదో లోపము మరియు అపరిపక్వతయు కలదని ఎరుంగుము. అభిమానపూర్వకముగా నేను పరిపూర్ణుడనైతిని అని చెప్పునాతని యందు ఏ మాత్రము మహత్వము లేదని ఎరుంగుము. ఇదే విధముగా ఓ అర్జున, ఎవరు తమ యజ్ఞయాగాదులను గురించి గాని తపస్సును గురించి గాని ప్రగల్భములు చెప్పుకుందురో వారి ఈ సమస్త కర్మలు గడ్డిపోచ మాత్రపు ఉపయోగము కూడా లేవని ఎరుంగుము. జ్ఞాన సామర్థ్యమును నిలుపుటలో వేదములను మించి ఎక్కువ సామర్థ్యము కలది మరేదైనా కలదేమో నీవే చెప్పుము. లేదా వక్తృత్వ శక్తి యందు సహస్రవదనుడగు శేషనాగును మించిన కౌశలము కలవాడెవడు? కాని అట్టి శేషుడు కూడా నా శయ్య క్రింద అణిగియున్నాడు. మరియు వేదములు కూడా నా స్వరూపమును ఉన్నది ఉన్నట్లుగా వర్ణించుటకు గాబరాపడి నేతి నేతి అని చెప్పి వైదొలగును. ఈ విషయమున సనకాది జ్ఞానులు కూడా ఉన్మాదులు మరియు స్తంభితులైరి. తపస్సును గురించి యోచించుచో శూలపాణియగు శంకరునితో సమానముగా కఠోర తపమొనర్చిన వాడెవడు కలడు? కాని అట్టి తాపస్సు శ్రేష్ఠుడగు శంకరుడు కూడా తనకు గల అభిమానమునంతను విడనాడి నా పాదతీర్థమును తన మస్తకంపై ధరించుచున్నాడు. సంపదలో లక్ష్మికి సాటివచ్చువాడెవడు? ఆ లక్ష్మి ఇంటియందు శ్రీదేవి వంటి దాసీలు పనిచేయుదురు. ఆ లక్ష్మీదేవి ఆడుకొనున్నప్పుడు ఆటబొమ్మగా తయారు చేసిన గృహమే లోకులచే అమరపురి అని పిలువబడుచున్నది. ఇట్టి స్థితిలో ఇంద్రుడు మొదలుగా గల దేవాధిపతులు లక్ష్మీదేవి ఆటబొమ్మలు కారా? ఆమె ఆటలో విసిగెత్తి ఆ ఆటబొమ్మను విరగగొట్టుచో ఈ మహేంద్రాదులందరూ దీనులగుదురు. ఆమె వద్ద పనిచేయు దాసీలు ఏ వృక్షములను చూతురో ఆ వృక్షములన్నీయు కల్పవృక్షములగును. తన ఇంటియందు పనిచేయు పరిచారకులయందే ఇంత మహిమ ఉన్నప్పుడు యజమానురాలగు ఆమె యందు ఎంత మహిమ ఉండునో యోచించుము. అట్టి అలౌకిక సామర్థ్యము గల ఆ లక్ష్మీదేవి నారాయణుని యందు సామాన్యురాలు. కాని ఓ అర్జున, లక్ష్మీదేవి మనస్ఫూర్తిగా నన్ను సేవించుచున్నది.
మరియు ఆమె తనకు గల అభిమానమునంతను విడిచి నారాయణుని పాదపద్మములను కడిగడి సౌభాగ్యమును పొందినది. కావున మొట్టమొదట తన గొప్పతనమును గురించిన యోచననంతను విడిచిపెట్టవలెను. జ్ఞాన సంబంధమగు తన అభిమానమును పరిత్యజింపవలెను. నేను జగత్తునందలి జీవములన్నింటికంటే అల్పుడను అనడి సద్భావనను మనమునందు ఉంచుకుని వినయవంతుడు కావలెను. అప్పుడు మానవుడు నా స్వరూపము వద్దకు వచ్చి నన్ను చేరగలడు. సహస్రకరుడగు సూర్యుని దృష్టి ముందు చంద్రుడు కూడా పాలిపోవును. అట్టి స్థితిలో మిణుగురు పురుగు తన తేజోప్రౌఢిమను గురించి ప్రగల్భములు పలుకనేలా? కాన లక్ష్మి యొక్క మహత్వము, శంకరుని తపస్సు కూడా అత్యల్పమైన తావున మూఢులు దుర్బలులు అగు సామాన్య మానవులను గురించి అడుగనేలా? కావున శరీరాభిమానమును విడిచివేయవలెను. సమస్త సద్గుణ ప్రతిష్టను దిగదుడిచి పారవేయవలెను. సంపదయనడి మదమును త్యాగమునర్చి దానిని అంతమొందించి వేయవలెను.